ఏం గురాయిని చూస్తున్నావు? భయపెట్టినీగా నారాజైనావు. ఓహో, చాలా మందిని చూసినాంలే బిడ్డ. ఏం మునిమాణిక్యం చూసినావా? మన గురాయిని చూస్తుండే బిడ్డ, మన లెక్క తెలియదు. ఆహా, వినాలి. వీరమల్లు మాట చెప్తే వినాలి. అబనా సుబనా కొట్ట. మాట వినాలి గురుడా మాట వినాలి, మాట వినాలి మంచి మాట వినాలి. ఉత్తది కాదు మాట తత్తర పడక, చిత్తములోన చిన్న ఒద్దికుండాలి. మాట వినాలి గురుడా మాట వినాలి, మాట.